శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ధర్మం నందు దృఢముగా నిలిచి రాజుకు విజయం లభించును. యోధులు తమతో సమానమైన యోధులతోనే యుద్ధం చెయ్యాలి. హస్తికాదులు హస్తికాదులతోడనే యుద్ధం చెయ్యాలి. పారిపోవచ్చున్న వారిని చంపకూడదు. యుద్ధం చూచుటకై వచ్చిన వారిని, శస్త్రహీనులను, నేలపై పడిపోయిన వారిని ఎన్నడూ చంపకూడదు. అలసిపోయిన వారిని, నిద్రవచ్చిన వారిని, నది మధ్యయందు కాని అడవి యందు కాని ఉన్నవారిని కొట్టకూడదు. దుర్దినమందు శత్రువులను నశింపచేయుటకై కూటయుద్ధం చెయ్యాలి. రెండు చేతులు పైకెత్తి చూడుడు, శత్రువులు పారిపోవచున్నారు, మన మిత్రసేన వచ్చింది, శత్రుసేనా సంచాలకులు మరణించినారు, సేనాపతి కూడా మరణించినాడు, శత్రురాజు కూడా మరణించినాడు అని గట్టిగా చెప్పాలి. పారిపోవచున్న శత్రుయోధులను అనాయాసంగా చంపివేయవచ్చును. ఓ ధర్మజ్ఞ, శత్రువులను మోసగించుటకు కృత్రిమము సుగంధ ధూపం ప్రసరింప చెయ్యాలి. విజయ పతాకలు ఎగరవేయాలి. వాద్యాలు భయంకరంగా మోగించాలి. విజయం లభించినచో దేవతా బ్రాహ్మణులను పూజించాలి. ఆమాత్యుడు చేసిన యుద్ధమందు లభించిన రత్నాదులను రాజుకే ఇవ్వాలి. శత్రు స్త్రీలపై ఎవ్వరికీ అధికారం లేదు. వారికి తగు రక్షణ ఇవ్వాలి. యుద్ధమందు సహాయకులు లేని శత్రువును పుత్రుని పాలించినట్టు పాలించాలి. అతనితో మరలా యుద్ధం చేయరాదు. అతని విషయాన్ని దేశోచిత ఆచారాదులను పాలనం చెయ్యాలి. యుద్ధమందు విజయం లభించిన పిమ్మట నగరానికి తిరిగి వెళ్ళి ధ్రువ నక్షత్రములందు రాజభవనాలు ప్రవేశించాలి. దేవతలను పూజించి సైనికుల కుటుంబాల పోషణకు ఏర్పాట్లు చెయ్యాలి. శత్రువు నుండి లభించిన ధనంలో కొంత భాగం భృత్యులకు కూడా పంచిపెట్టాలి. నేను చెప్పిన ఈ రణదీక్షానుసారం కార్యములు చేయి రాజుకు తప్పక విజయం లభించను. శ్రీ స్తోత్ర వర్ణనం. పుష్కరుడు పలికెను. పూర్వం తన రాజ్యలక్ష్మిని స్థిరంగా ఉంచుకొనుటకై ఇంద్రుడు ఏ విధంగా లక్ష్మీస్తవం చేసెనో అట్లే రాజు విజయం కొరకు లక్ష్మీస్తవం చెయ్యవలెను. ఇంద్రుడు పలికెను. సకల లోక జననియు సముద్ర సంభవయు వికసిత కమలనేత్రయు విష్ణు వక్షస్థితయు అగు లక్ష్మికి నమస్కారము. ఓ లోకపావని, నీవే సిద్ధివి. స్వాహ, స్వధ, సంధ్య, రాత్రి, ప్రభ, భూతి, మేధ, శ్రద్ధ, సరస్వతి రూపిణివి. ప్రకాశించు దానవు, ముక్తి రూప ఫలధాత్రివి అగు ఓ దేవి. యజ్ఞ విద్య, మహావిద్య, గుహ్య విద్య, ఆత్మవిద్య, అన్వీక్షికి, త్రయి, వార్త, దండనీతి కూడా నీవే. నీవు సౌమ్యురాలవు. నీతో నిండిన ఈ జగత్తు కూడా సౌమ్యమైనది. దేవి, గదాధారి అయిన దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క సర్వయజ్ఞ స్వరూపం యోగులచే ధ్యానింపబడినదైన శరీరం నీవు తప్ప ఎవరు అధిష్ఠించగలరు? దేవి, నీవు విడిచినంతనే ఈ భువనత్రయం వినష్టమైపోయినది. నీచే ఇప్పుడు పోషించబడుచున్నది. మహాదేవి, నీ దృష్టి పడగానే మానవులకు భార్య, పుత్రులు, గృహము, స్నేహితులు, ధాన్యము, ధనము మొదలైనవి నిత్యము లభించును. నీ దృష్టితే చూడబడిన పురుషులకు ఆరోగ్యం, ఐశ్వర్యం, శత్రుపక్ష వినాశనం, సుఖము ఇవన్నీ దుర్లభములు కావు. సర్వభూతములకు నీవే తల్లివి. దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు తండ్రి. ఈ చరాచర జగత్తునంతను నీవు శ్రీ మహావిష్ణువు వ్యాపించి ఉన్నారు. ఓ సర్వపావని, నీవెన్నటికీ నా కీర్తిని, ధనాగారాన్ని, అన్నకోష్టమును, గృహమును, పరివారమును, శరీరమును, భార్యను విడిచి వెళ్ళకుము. శ్రీ మహావిష్ణు వక్షస్థలంపై నివసించుదానా, నా పుత్రులను, స్నేహితులను, పశువులను, అలంకారాలను విడిచి వెళ్ళకు. ఓ నిర్మలురాల, నీచే విడువబడిన వారు సత్యం చేతను, సమస్త శౌచముల చేతను, శీలము మొదలగు గుణముల చేతను పరిత్యజించబడదురు. నీచే చూడబడిన వారు నిర్గుణులైనను వారికి శీలాది సకల గుణాలు, కులైశ్వర్యాదులు లభించెను. ఓ దేవి, నాచే చూడబడిన వాడే శ్లాఘ్యుడు, గుణవంతుడు, ధన్యుడు, కులీనుడు, బుద్ధిమంతుడు, సూర్యుడు, విక్రాంతుడు. జగత్తును పోషించు ఓ విష్ణువల్లభ, నీవు ఎవని విషయాన పరాన్ముఖురాలు వగదువో అతని శీలాది సకల గుణములు వెంటనే విగుణములగును. బ్రహ్మదేవుని నాలుక కూడా నీ గుణములను వర్ణింపజాలదు. ఓ పద్మాక్షి దేవి, అనుగ్రహించుము, మమ్ములను ఎన్నడూ విడవకుము. పుష్కరుడు పలికెను. ఈ విధంగా స్తుతించబడిన లక్ష్మి ఇంద్రునికి కోరికను, రాజ్యస్థైర్యమును, యుద్ధ విజయాదులను అనుగ్రహించెను. తన స్తోత్రమును పఠించు వారికి, వినువారికి భుక్తిముక్తులు వరముగా ప్రసాదించెను. అందుకే మానవుడు సర్వదా ఈ స్తోత్రం చదవవలెను, వినవలెను.
ఓం శాంతి శాంతి శాంతి.